వడ్డీ రేట్లు తగ్గించినప్పటికీ ఆ ప్రభావం real estate రంగం మీద పడుతుందా? వడ్డీ రేట్లు తగ్గిస్తే ఇప్పుడు real estate మార్కెట్ కూడా డౌన్ అయ్యేటువంటి పరిస్థితి ఉందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది real estate నిపుణులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate expert Nanduri Ravikumar గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వడ్డీ రేట్లు తగ్గిస్తే ఆ ప్రభావం real estate రంగం మీద బలంగా పడుతుందని, వడ్డీ రేట్లు తగ్గిపోతే ఇప్పుడు real estate మార్కెట్ కూడా డౌన్ అవుతుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఎందుకలా?
ఇది యాక్చువల్గా థియరిటికల్గా చూస్తే ప్రాక్టికల్ వేరు, థియరీ వేరు. థియరీ అండ్ ప్రాక్టీస్ అంటారు. అందుకే థియరిటికల్గా చూస్తే వడ్డీ రేటు తగ్గితే ఈఎంఐ తగ్గుతుంది.
ఓకే.
ఈఎంఐ తగ్గితే ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది. గతంలో నేను 1,00,000 రూపాయలకి, సపోజ్ మనం 1,00,000 రూపాయలకి తీసుకుని 30 ఏళ్ళకి మనము దాని మీద ఇన్స్టాల్మెంట్ చూసుకుంటే, గతంలో నేను 1,00,000 రూపాయలకి 77 రూపాయలు కట్టేవాడిని. ఉన్న విషయం చెప్తున్నాను, 77 రూపాయలు. ఇప్పుడు ఈ వడ్డీ రేట్లు ఎప్పుడైతే తగ్గాయో అది 72 రూపాయలు అయింది. అంటే I can borrow more. నా జీతం అలాగే ఉంది, ఈ బారోయింగ్స్ పెంచుకోవచ్చు. సో కోటి రూపాయలు ఇదివరకు నేను ఎలిజిబిలిటీ పెట్టుకోని కోటి రూపాయలు తీసుకునేవాడిని, ఇప్పుడు కోటి పావలా తీసుకోవచ్చు. ఎందుకంటే వడ్డీ రేటు 50 బేసిస్ పాయింట్స్ తగ్గింది కాబట్టి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే యువతలో మార్పు కొంచెం చాలా ఎక్కువ మార్పు వచ్చేసింది. అందువల్ల మనకి ఆ విధమైనటువంటి ఎఫెక్ట్ కనిపించట్ల. వడ్డీ రేటు తగ్గించినప్పటికీ రియల్ ఎస్టేట్లో ఆసక్తి చూపించట్ల, ముదుపరులు ఎవరు ఇన్వెస్ట్ చేయట్ల. అండ్ ఇంకా దీన్ని చూస్తే లేటెస్ట్గా stand alone apartments places like Nallagandla. Nallagandla అంటే చాలా, అంటే సిటీలో well within city and చుట్టూ మనకి అపర్ణ వాళ్ళవి బోల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అలాంటి చోట 5,000 రూపీస్ SFT ఉన్నా కూడా స్టాండర్డ్ అలోన్ అపార్ట్మెంట్ జనాలు కొనుక్కోవట్లేదు, యువత కొనుక్కోవట్లేదు. యంగ్స్టర్సే కదా చిన్న చిన్న బెడ్రూమ్, 2 బెడ్రూమ్ houses కొనుక్కునేది, వాళ్ళు కొనుక్కోవట్లే. ఇది చాలా పెక్యులర్ ట్రెండ్ వచ్చేసింది. దీనికి కారణాలు అనేకం. అందులో ఏంటంటే వడ్డీ రేట్ అన్నది చాలా ప్రభావితం చేస్తుంది ఎప్పుడైనా రియల్ ఎస్టేట్కి. వడ్డీ రేటు కనుక తగ్గితే బిల్డర్ కూడా రేట్లు తగ్గించడానికి అవకాశం ఉంది.
ఓకే.
అంతే కదా, బిల్డర్కి కూడా వడ్డీ రేటు తగ్గింది, ఇన్వెస్టర్కి
అంటే కొనుగోలుదారులకైతే అది లాభమే చేకూర్చిద్ది, కానీ బిల్డర్స్కి అయితే మాత్రం నష్టం చేకూర్చేటువంటి అవకాశం ఉందంటారు.
ఏ బిల్డర్ కూడా మరి వడ్డీ రేటు తగ్గిందిగా, బిల్డర్కి కూడా వడ్డీ రేటు తగ్గించేస్తారు కదా ఆ రోజు నుంచి.
ఓకే.
ఇటు కొనుగోలుదారికి వడ్డీ రేటు తగ్గిందిగా.
మరి అది real estate రంగం మీద అంటే మంచి ప్రభావాన్ని చూపించాలి కానీ చెడు ప్రభావాన్ని ఎలా చూపిస్తుంది
అదే ఎవరికి అందుబాటు, అంటే అదే ఎవరికి కూడా ఆలోచనే దొరకట్లేదు అనమాట. అంతు చిక్కని సమాధానం మీరు అడిగింది నాకు ప్రశ్న ఏంటంటే, అలాంటి అంతు చిక్కని ప్రశ్న మీరు నాకు అడుగుతున్నారు అనమాట.
సార్?
అర్థమైందా? ఇది ఈ ట్రెండు, ఈ వడ్డీ రేటు అన్నది ఒకటే. real estate మీద అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి real estate ప్రభావితం అవడానికి.
అవును.
అందులో వడ్డీ రేటు ఒకటి.
సరే, మిగతా రెండోది చూస్తే మనకి hyderabad కి చూస్తే మనకి ఇక్కడ hyderabad లో డైరెక్షన్ మారటం, ఫోకస్ మారిపోయింది. వెస్ట్ నుంచి ఇప్పుడంతా కూడా సౌత్కి వెళ్ళిపోయింది. సో అది రెండోది.
సార్.
ఇక అంటే ఎందుకంటే సౌత్ వైపు ఇంకా పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ రాలా, but independent open villas plots కొనుక్కునే వాళ్ళు సౌత్ సైడ్ కొనుక్కుంటున్నారు.
సార్.
సో అది రెండోది. ఇంకా మూడోది వచ్చేప్పటికి అన్సర్టనిటీ, జాబ్ అన్సర్టనిటీ. hyderabad లో ఎవరు కొనుక్కునేది ఇవాళ? మీరు ప్రతి ఏ బిల్డర్ని అడిగినా, ఏ డెవలపర్ని అడిగినా 50% I'm telling you are bought by IT people, software professionals. So వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? గందరగోళంగా ఉన్నాయి. సో ఆ విధంగా కూడా ఈ కారణం అంటే మనకి రిఫ్లెక్ట్ కాకపోవడానికి కారణాలు అనేకం. అందులో ఇవి కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కారణాలు కాకుండా నాలుగోది మనం చెప్పుకున్న టేస్టులు అన్నీ వాళ్ళకి అన్నీ కావాలి, అన్నీ ఉంటేనే కొనుక్కుంటున్నారు. నేను ఇప్పుడు చెప్పిన 5,000 రూపాయలకి వస్తున్నా కూడా కొనుక్కోవట్లేదు. నల్లగండ్ల లాంటి place which is hardly any distance from financial district, 7-8 కిలోమీటర్స్లో మీరు విప్రోకి వచ్చేస్తున్నారు. అయినా కూడా అక్కడ కూడా కొనుక్కోవట్లేదు అని అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఆయన డ్రీమ్ బిగ్ అంటే అన్ని విషయాల్లో డ్రీమ్ బిగ్ చేస్తున్నారు. కలాం గారు డ్రీమ్ బిగ్ అన్నాడు. డ్రీమ్ బిగ్ అంటే ఏంటి? ఇప్పుడు ప్రతి దానిలోనూ they are dreaming big, not just career, not just life, everything they are dreaming big. They want to start big. కొనుక్కోగలిగినప్పుడే కొనుక్కుంటా, అది ఎంత కాస్ట్లీ అయినా పర్వాలా, 3 కోట్లైనా పర్వాలా, 4 కోట్లైనా పర్వాలా, అన్ని వసతులు ఉండాలి అందులో అని అలా అనుకుంటున్నారు అనమాట. ఈ వసతులు వాడుకున్నా వాడుకోకపోయినా ప్రాక్టికాలిటీ తగ్గింది.
సార్.
అందువల్ల ప్రాక్టికాలిటీ తగ్గటం వల్ల వీళ్ళెవరు కూడా వడ్డీ రేట్లు ఎప్పుడైతే తగ్గాయో, ఎఫోర్డబిలిటీ ఈఎంఐలు ఎప్పుడైతే తగ్గాయో, బిల్డర్స్ కూడా రేట్లు సాఫెన్ చేసి తగ్గించి వాళ్ళు కూడా అమ్ముతున్నారో ఆ టైంలో కొనుక్కోవాలి యాక్చువల్గా. కానీ వీళ్ళు కొనుక్కోవట్లేదు. ఒక రకరకమైనటువంటి భయాందోళనలు,
అంటే ఇంకా తగ్గచ్చేమో అని కొంతమంది, మళ్ళీ పెరగచ్చేమో అని.
అందుకే భయాందోళన. అది ఆ ఆలోచన ఎప్పుడు కూడా తగ్గుతుంది అనుకోండి, ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుందేమో అని చెప్పి ఆలోచన అలా పెట్టుకుంటారు.
సార్.
కానీ ఒకటేంటి నిజం, ఒక నిజం ఏంటంటే మనం ఒప్పుకోవాల్సిన విషయం, రేట్లు ఎంతవరకు తగ్గుతాయి? కన్స్ట్రక్షన్ కాస్ట్ అయితే తగ్గుతుందా? ఐరన్ రేటు తగ్గుతుందా? సిమెంట్ రేటు తగ్గుతుందా? లేబర్ ఛార్జెస్ తగ్గుతాయా? కార్పెంటరీవి లేకపోతే ప్లంబర్వి లేకపోతే ఎలక్ట్రీషియన్వి ఏ ఛార్జెస్ తగ్గుతాయి? తగ్గవు. కాబట్టి కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది ఎప్పుడు కూడా పైకి వెళ్తుంది. అవునా?
అవును.
అది తగ్గే అవకాశం ఉందా చెప్పండి? I can also get updated కాదా?
లేదు సార్.
సో ఓన్లీ ఫ్లక్చుయేషన్ జరిగేది ఏంటంటే స్థలం రేట్లలో కాస్ట్ ఆఫ్ land లో ఓకే, అంతకు ముందర 40,000 ఉంటే ఇప్పుడు 35,000కో 30,000కో కావలసిన మేరకు అమ్ముకుని వాళ్ళు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. డెవలపర్స్ కూడా 40,000కు అమ్మినవాడు సడన్గా మనం 30,000కి అమ్మరా అంటే అమ్మలేడు, మనసు ఒప్పుకోదు. సో కానీ అవసరం కావాలి కదా, లిక్విడిటీ కావాలి కదా. ఆ అవసరార్థం ఒకటో రెండో ప్లాట్లు అమ్ముకుని రన్ చేస్తున్నారు అన్నమాట. షో రన్ చేస్తూ ఒక 2 ఏళ్లలోనో 1 ఇయర్లోనో మళ్ళీ రివైవ్ అవుతుందేమో మార్కెట్ అన్న ఆశతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వీళ్ళు చూస్తే ఈ విధంగా. సో అందువల్ల ఏంటంటే ఇది ఇవన్నీ ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఏది real estate రంగం పర్టికులర్లీ మన ప్లేసెస్ లైక్ hyderabad, ప్లేసెస్ లైక్ hyderabad లో real estate రంగం పుంజుకోకపోవడానికి, వడ్డీ రేట్లు తగ్గినా పుంజుకోకపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఓకే, వడ్డీ రేటు మెయిన్గా ప్రభావితం చేస్తుంది. ఈ ఇన్ని కారణాల వల్ల ఇక్కడ మాత్రము అది రిఫ్లెక్ట్ కావట్లే.
ఓకే, అంటే అసలు ఇప్పుడు వడ్డీ రేట్ తగ్గినప్పటికీ అది real estate మార్కెట్ మీద ప్రభావం చూపిస్తుంది కదా, ఏ మేరకు ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది సార్? అంటే ఎంత పర్సెంట్?
పర్సంటేజ్ ఏంటంటే investor confidence important.
sir,
Investor confidence అది చాలా లోగా ఉంది.
ఓకే,
వాళ్ళ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ చాలా లోగా ఉంది. వాళ్ళ భవిష్యత్తే వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో అంత అయోమయంలో స్థితిలో వాళ్ళు ఉన్నారు.
అవును,
అది ఒకటి మారాలి. అది మారితే ఈ తగ్గిన వడ్డీ రేటు డెఫినెట్గా ఇటువైపు అంటే real estate రంగం వైపు, ఎందుకంటే వడ్డీ రేట్లు తగ్గే ముఖంగానే కనిపిస్తున్నాయి కాబట్టి పెరిగే ముఖంగా లేదు. డిమాండ్ తగ్గింది కాబట్టి వడ్డీ రేటు ఇంకా తగ్గిస్తేనే డిమాండ్ పెంచాలని గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది కాబట్టి. అండ్ రెవెన్యూ పరంగా చూస్తే లిక్కర్ తర్వాత రియల్ ఎస్టేటే రెవెన్యూ గవర్నమెంట్కి చాలా ఇంపార్టెంట్. లిక్కర్ తర్వాత రియల్ ఎస్టేటే గవర్నమెంట్కి రెవెన్యూస్ కాబట్టి ఎలా అయినా వాళ్ళు పెంచాలని వాళ్ళు కూడా ఆలోచిస్తుంటారు.
అవును.
కాబట్టి నా ఉద్దేశంలో 10% 0.5 తగ్గగానే 10% ఇక్కడ డిమాండ్ సేల్స్ పెరగడానికి అవకాశం.
Okay okay sir, thank you so much.
Thank you.